ఏదైతే ఇంటర్వ్యూస్ తర్వాత సెపరేషన్ కంప్లీట్ గా అయిపోయింది అనే కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి so and so person YouTube ఛానల్లోకి వెళ్ళి మా పిల్ల అని మాట్లాడడం కానీ, హగ్ చేసుకోవడం కానీ, సో తను తనకి నుదుటిపైన లైక్ కిస్ పెట్టాడని చెప్పేసి కానీ, సో తను ఏదైతే డైరెక్ట్ గా ఓపెన్ గా అంటే వేరే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి నా పిల్ల అని తనకి సమ్ 500K వచ్చినప్పుడు సమ్ ఏదో దానప్పుడు వీడియోస్ రిలీజ్ చేశారు.
హ్మ్.
దానివల్ల ఇంకా ఎక్కువైంది.
ఆ! యాక్చువల్‌గా అప్పటికి ఇంకా అది అవ్వలేదు. ఆ బ్రేక్ అవ్వలేదు. ఆ కాంటెంట్ చెయ్య
యాక్చువల్లీ నేను తన ఛానెల్‌లో కంటిన్యూ అవ్వాలి అని అప్పుడు ఆ పాయింట్‌లో వాళ్ళు చెప్తే చేశా.
యా, అదే. కానీ తర్వాత చాలా మందికి తిను ఒక క్వశ్చన్ అడిగింది, నేను అది కంటెంట్ వరకే చేశాను, అది కంటెంట్ యాక్చువల్ గా అక్కడి వరకే చేసా. ఒకవేళ నిజంగా మేము ఇద్దరం కపుల్ అయ్యి ఉంటే కనుక తన యూట్యూబ్ ఛానల్లోనో లేదంటే మా దానిలోనో కంటిన్యూ వీడియోస్ వచ్చేవి కదా. ఒకటే వీడియో నాకు నచ్చలేదు, ఇది నా పర్సనల్ లైఫ్ కి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి నేను ఒక వీడియోతోనే ఆపేశాను. ఆ వీడియో వచ్చినప్పుడు కూడా నేను తిట్టా, ఎందుకు అలా చేసావు అని చెప్పి.
హ్మ్.
ఆ!
సో
చెప్పిందది. ఇట్లా మధు అక్క తిట్టింది నన్ను ఇట్లా.
ఎందుకు ఇంకా జనాలకి అది ఇస్తున్నావు అంటే, అక్క అది కంటెంట్ అలా వచ్చేసింది.
తర్వాత అంటే వాళ్ళకి రిలేటెడ్ వేరే వాళ్ళ ఛానెల్‌లోనే ఇలా గేమ్ షో లాగా ఏదో చేద్దామని చెప్పి అంటే, నేనన్నా ఒకసారి ఆలోచించుకో.
అవును, వెళ్ళారు.
ఇప్పుడుకున్న నెగటివిటీకి ఇది త్రిబుల్ అయితది.
అవును.
థింక్ చెయి. అంటే ఇనీషియల్‌గా డిసిషన్ తీసుకోమని నేను చెప్పను. థింక్ చెయి. సో, ఎంత థింక్ చేస్తావో థింక్ చేసి తర్వాతే if you are well and good నీకు అనిపిస్తుందా చెయ్యి. లేదంటే గనక ఆగిపో. అంటే తనందనమాట. మేబీ అదే ఆలోచిస్తున్నాను నేను. చేస్తాలా వద్దా? చెయ్యాలా వద్దా? అని చెప్పి వీళ్ళని డిస్కస్ చేయడానికని చెప్పి తీసుకెళ్ళి ఒక ఎపిసోడ్ షూట్ చేశారు వాళ్ళు.
హ్మ్.
ఓకే ఓకే. సో మీకు
జస్ట్ మీకు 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 వాట్ ఈ షో ఏంటనేది చెప్తానని చెప్పి తీసుకెళ్ళి షూట్ చేసేసారు.
చెప్తా అని చెప్పి చేశారు.
ఒక ఎపిసోడ్ షూట్ చేశారు.
అవును.
నేను అడిగా అదేంటది అట్లా ఎట్లా చేస్తుంటే నువ్వు ఎట్లా ఊరుకున్నావు అంటే, నేను అంటే తినకేంటంటే తినకి కావాల్సిన వాళ్ళు లేకపోతే తిన ఫ్రెండ్ సర్కిల్ వీళ్ళ మీద ఏదైనా సరే నోరేసుకు పడిపోతది గానీ, ఒక అన్నోన్ స్ట్రేంజ్ పర్సన్ వస్తే వాళ్ళకి ఏదైనా గమ్మున ఒక మాట చెప్పాలంటే ఇదైతది. అంటే గమ్మున ఏమన్నా అనుకుంటారు. అంటే వాళ్ళతో ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఆబ్వియస్‌లీ అది ఉంటది కదా! సో, ఇప్పుడు అనవసరంగా ఎందుకు అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి నేను అడిగా. ఒక ఎపిసోడ్ షూట్ చేశారు కదా! నువ్వు ఓకే అని అనుకుంటేనే ఎళ్ళు కంటిన్యూ చెయ్యి. లేదంటే చెప్పే నేను చేయనని. ఎప్పటికైనా డిసిషన్ నీదే. వాళ్ళెవరు ఏం చేయలేరు. నేనేం చేయలేను. నీ చేతిలోనే ఉంటది.
అవును.
సో, తర్వాత ఏమైందంటే వాళ్ళేదో చేసుకున్నారు. అదేదో అయింది. అది షో అయిపోయిందంట. ఇంకా
నేను చేయనని చెప్పేసాను.
తర్వాత లాస్ట్ కొన్ని ఇంటర్వ్యూస్కి వస్తే కూడా రీసెంట్గా వచ్చిన ఒక అమ్మాయి కూడా నీ గురించి ఇంటర్వ్యూలో, నా ఇంటర్వ్యూలో చెప్పింది, ఇంకా వేరే అదర్ ఇంటర్వ్యూస్లో కూడా లైక్ మాట్లాడడం జరిగింది. థంబ్నైల్స్ అన్నీ కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ అని చెప్పేసి.
యాక్చువల్లీ మీరు నమ్ముతారో నమ్మరో, తను ఇంటర్వ్యూ చేసొచ్చిన తర్వాత వస్తా ఉంటాయి టీవీలో సజెషన్స్ వస్తా ఉంటాయి కదా! నేను చూసి నవ్వుకుంటా ఉంటా.
హ్మ్.
తిను మాట్లాడేది గాని, వాళ్ళు మాట్లాడేది గాని, ఎందుకంటే థంబ్‌నెయిల్స్ అవన్నీ తెలుసు కదా!
అవును.
డ్రైవ్ చేయాలి. సో, నేను ఆబ్వియస్‌లీ నేను ఇదిగానే ఉంటా. సో, నేను చూసి మెయిన్ నవ్వుకుంటా అనమాట.
ఓకే.
ఆ 1, 2 ఇట్లా మాట్లాడుతుంటే నేను నవ్వుతా ఉంటే తను సీరియస్ అవుతుంటది. నవ్వుతావేంటి నువ్వు అది ఇది అని చెప్పి. రీసెంట్‌గా కూడా ఏదో అయితే వాళ్ళకి కాల్ చేసి థంబ్‌నెయిల్ మార్చమని చెప్పిందనమాట.
అవునవును. చెప్పింది.
సో, అయన్నీ కామన్ అది. డ్రైవ్ చేయాలి. వాళ్ళకి వ్యూవర్‌షిప్ కావాలి. సో,
కానీ బయట జరుగుతున్న జనాలకి అంటే చూస్తున్న జనాలకి ఇదంతా తెలియదు కదా! అంటే మీరు ఒక పర్సన్ ఉన్నారు. అందరూ ఎట్లా మాట్లాడుతున్నారంటే Chandana అనే అమ్మాయి ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిల్ని యూజ్ చేసుకుంటూ వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తుంది అని మాట్లాడుతున్నారు. కానీ యాక్చువల్ గా ఉన్న పర్సన్ ఎవరైతే సమ్వన్ అని చెప్పిందో ఆ పర్సన్ దాన్ని ఇంత అంటే ఆ కమెంట్స్ కానీ దాన్ని ఇంత పాజిటివ్ గా తీసుకుంటున్నాడు, లేకపోతే ఇంత ఎంజాయ్ చేస్తున్నాడు అని తెలీదు.
నేను నవ్వుకుంటా ఉంటా. నేను చెప్తా, "అరే! వీడు నీ ఫ్యాన్‌లా ఉన్నాడు లైక్ కొట్టు" అని చెప్తా.
<laughs>
ఒక ఒక పర్సన్ ఉంటాడు. ఐడీ గుర్తులేదు. ఇంత పెద్ద కామెంట్ పెడతాడనమాట.
ఓకే.
మీరు సూపర్ అక్క, లైక్ I like you అక్క. మీ డ్రెస్ అంటే ఒక్కటే కామెంట్ ప్రతి వీడియోకి పెడతాడు పాపం. ఫస్ట్ కామెంట్ పెడతాడు.
Copy paste.
హ్మ్.
అంటాడు మళ్ళీ. ఆ కామెంట్ పెట్టిన తర్వాత ఫస్ట్ లైక్ అక్క, ఫస్ట్ కామెంట్ అక్క అని పెడతాడు. అట్లాంటి వాళ్ళు అంటే గెయిన్ చేసుకున్నావు నువ్వు. అంటే అసల నీకు చిన్నప్పటి నుంచి నీకు తెలియని ఒక పర్సన్ నిన్ను ఒక వీడియో చూసి నిన్ను ఇష్టపడుతున్నాడు.
అవును.
సో, నువ్వు అంటే ఒక ఫ్యాన్‌ని అంటే లైక్ నిన్ను ఒక ఆళ్ళు అభిమానించే ఒక పర్సన్ నువ్వు <tsk> గెలుచుకున్నావు. సో, ఆబ్వియస్‌లీ నువ్వు లైక్ కొట్టు.
లైక్ కొట్టడము, రెస్పాండ్ అవ్వడము.
లైక్ రెస్పాండ్ అవ్వడము చెయ్యి అని చెప్తానన్నమాట.
ఎందుకంటే అంటే నువ్వు ఎప్పుడు వీడియో పెడతావా అని చూసి ఫస్ట్ తను నీకు టైం
ఆ!
అవును.
ఇస్తున్నాడు అంటే డెఫినెట్ గా ట్రూ ఫాలోవర్ అయి ఉంటాడు కదా. అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ నిన్ను ఫాలో అవుతున్నాడు జెన్యున్ గా.
హ్మ్.
హ్మ్.
ఇంకా చాలా మందుంటారు నెగెటివ్ కామెంట్స్ చేస్తారు.
సో అలాంటి వాళ్ళకి
వాళ్ళని చూసి నవ్వుకుంటా ఉంటాను. ఒక రెగ్యులర్ కామెంట్ ఒకటుంటది. అది కూడా ఉంటదన్నమాట.
ఓకే.
ఆ ఎక్స్ పర్సన్ గర్ల్ ఫ్రెండ్ నువ్వు అని చెప్పి.
హ్మ్.
<tsk> అదే దాన్ని మళ్ళీ డిఫెండ్ చేస్తూ వేరే ఫాలోవర్స్ ఉంటారు కదా!
అవును.
వాళ్ళొచ్చి అంటారు.
అవును.
"అరే!
అవును.
నీకు వేరే పని లేదా? ఎప్పుడు ఇదే కామెంట్ పెడతావు" అని చెప్పి. అయన్నీ చూసి నవ్వుకుంటా ఉంటా నేను.
ఓకే. సో ఇంకో విషయానికి వస్తే ఇంతకు ముందే తను నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట ఒక సిచ్యువేషన్ని. తను పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత తను వెళ్ళింది యాక్చువల్గా ఆ రోజు తనని పోలీసులు తీసుకెళ్ళినప్పుడు. సో తిను అక్కడే ఎందుకుంది అని చెప్పేసి ఆ అమ్మాయి తినని షూట్ చేసింది. అప్పుడు పక్కన కూడా మీరే ఉన్నారు అని చెప్పేసి చెప్పింది. యాక్చువల్లీ బయట జనాలకి ఇదంతా తెలీదు.
ఆ!
ఇప్పుడు వీళ్ళు యాక్చువల్లీ ఫ్రెండ్స్ లానే ఉన్నారు.
అంటే ఎందుకు తీసిందో తెలీదు అక్క నాకు. మా ఇద్దరికి ఏం ఎనిమిటీ లేదు. నేను ఎందుకున్నానంటే వాళ్ళ మదర్ ఒక్కళ్ళే ఉన్నారు అన్న పాయింట్‌లో, వాళ్ళ మదర్ ఒక్కళ్ళే ఉన్నారు స్టేషన్‌లో అన్న పాయింట్‌లో ఆమెకు తోడుగా ఉందామని నేనున్నాను.
నేనన్నా నేను నేనన్నా అంటే తనిలా
ట్విస్ట్ ఏంటంటే వాళ్ళ మదరే కాల్ చేసి తనని అక్కడికి పిలిపించింది.
జస్ట్ కన్సర్న్ అది. అది ఆబ్వియస్‌లీ కన్సర్న్ అది.
తనేమో చాలా ఫోర్స్‌గా ఎంట్రన్స్‌లోకి ఎంటర్ అయ్యి, పిఎస్ ఎంట్రన్స్‌లోకి కారిడార్‌లో ఉంటది కదా! అక్కడికి చాలా ఫోర్స్‌గా ఎంటర్ అయ్యి నా టీ షర్ట్ పట్టుకుంది.
అంటే అది ఇప్పుడు తన పర్స్పెక్ట్
I don't know. తను పట్టుకుంది, అప్పులు లేడు.
అప్పుడు పక్కనే ఉన్నారా మీరు?
అప్పుడు లేను. తర్వాత వచ్చాను నేను. అంటే నేను ఆఫీస్ నుంచి వచ్చాను అప్పుడు.
సో తను అలా పట్టుకుంటుంది, వెనక నుంచి ఒక అమ్మాయి షూట్ చేస్తుంది. దేనికి? నాకు అది ఇప్పటికీ అర్థం కాలేదు. అక్కడున్న వాళ్ళందరూ ఈ పిల్లతో నువ్వు పడలేవు, ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా, మేము చూసుకుంటాంలే తనని అని చెప్పేసి నన్ను పంపించేశారు. బట్ స్టిల్ నేను తను నా సిచ్యువేషన్లో లైక్ వదిలి వెళ్ళలేక తినని తీసుకొని వెళ్ళాను నేను మళ్ళీ పిఎస్కి.
హ్మ్.
ఓకే.
పిఎస్ బయట ఒక పాన్ షాప్ దగ్గర తను, నేను, ఇంకొక బ్రో ఎవరో ఉన్నారు తెలిసిన అతను, మేము ముగ్గురం కూర్చొని మాట్లాడుకుంటుంటే తను మళ్ళీ బండి మీద వచ్చి మళ్ళా నన్ను వీడియో తీస్తుంది. దేనికి? మా ఇద్దరిని తీస్తుంది వీడియో.
యాక్చువల్లీ తనని నేనేం తప్పు పట్టను. ఆ అమ్మాయిని ఏం తప్పు పట్టను.
నేను అసలు ఏ రోజు అసలు కాకపోతే ఏంటంటే అదొకటి క్వశ్చన్ మార్క్, ఆ రోజు ఎందుకు అట్లా చేసిందని నాకు అర్థం కాలేదు ఫస్ట్.
ఎందుకంటే లైక్ నేను చాలా నేను కొంచెం కన్సర్న్ చూపిస్తా ఆ అమ్మాయికి. మేబీ తను ఫేస్ చేసి ఉండొచ్చు, స్ట్రగుల్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా.
అవును.
<tsk> అంటే ఎవరి పర్స్పెక్టివ్ ఏంటనేది ఎవరికీ తెలీదు.
నేనే నీకు ఎన్నిసార్లు చెప్పలేదు అక్క తన గురించి.
నేను యాక్చువల్గా తినతో మాట్లాడిన ప్రతిసారి అంటే ఎందుకురా ఇట్లాంటి దానిలో నువ్వు ఇరుకుతున్నావు అని చెప్పి నేను అడిగిన ప్రతిసారి అక్క యాక్చువల్ పాపం అక్క తన లైఫ్
తనే పాపం అసలు నేను అనేదాన్ని.
మేబీ తనకెంత బాధుంటే అట్లాంటి రిఫ్లెక్షన్స్ వస్తాయి తన మీద.
నిజంగా. అవును.
మేబీ తనెంత డిప్రెస్డ్ ఉండా లేకపోతే తనెంత ఫేస్ చేసి లేకపోతే మేబీ ఇద్దరిది మనం తప్పు అనొచ్చు. ఇద్దరిది తప్పు కాకపోయుండొచ్చు.
తప్పుగా
చెప్పలేం మనం అది. సో, తన పర్స్పెక్టివ్ వేరై ఉండొచ్చు. అది ఎట్లన్నా ఉంటది. సో, ఆ టైంలో తను అట్లా చేస్తుంటే నేనన్నా, మాట్లాడదాం కావాలంటే రమ్మా. నేనెట్లన్నా, రామ్మా మాట్లాడతాను. తను వీడియో తీస్తుంటే రా మాట్లాడతాను అన్నాను నేను. నాకేం ప్రాబ్లమ్ లేదు. నేను మాట్లాడతాను.
ప్రాబ్లం లేదు కదా.
ఏంది <tsk> మనం తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి?
అవును
సో, తన పర్స్పెక్టివ్ ఏంటో నాకు తెలుస్తది కదా! అసలు తను ఎందుకు చేస్తుంది? మేబీ తను అట్లా డ్రైవ్ చేసే వాళ్ళు వెనకాల తన వెనకాల ఎవరున్నారని మనకు తెలీదు కదా!
అవును.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చేయొచ్చు. ఏ అట్లా చేస్తుంది తను, ఎందుకొచ్చింది? నువ్వుండాలి కదా! ఇట్లాంటియన్నీ ట్రిగ్గర్ చేస్తాయి కదా! ఆబ్వియస్‌లీ. తనన్నట్టు వాళ్ళ మదరే కాల్ చేసిందంట. ఏం మేము తను వాళ్ళ మదర్ కాల్ చేసి తనేం ట్రిగ్గర్ చేస్తూ మాట్లాడిందో మనకు తెలీదు కదా!
తెలీదు.
అంటే అంత ఫోర్స్‌గా వచ్చి తినని టాకిల్ చేయడానికి వచ్చినప్పుడు తనే వాళ్ళ మదర్ ఏం ట్రిగ్గర్ చేసిందో మనకు తెలీదు కదా!
కాలర్ పట్టు. అవును.
ఈవెన్ నేను కూడా 1:00 వరకు నేనున్నా నేను ఆ రోజు ఆ ఇష్యూ అయినప్పుడు.
బట్ యాక్చువల్గా ఇప్పటి వరకు ఈ సెకండ్ వరకు కూడా Chandana ఆ అబ్బాయి కోసం స్టేషన్ కి వెళ్ళింది. అసలు ఇప్పుడు ఒక సాంగ్ చేశారు, ఏ హీరో ఏ హీరోయిన్ కోసం వెళ్ళతారు, లేకపోతే హీరోయిన్ హీరో కోసం తన పర్సనల్ ప్రాబ్లమ్స్ లోకి వెళ్ళి ఎందుకు సపోర్ట్ చేస్తది, ఏది లేనప్పుడు అసలు ఎందుకు అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం ఏముంది, మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఉండాల్సిన అవసరం ఏముంది అని మాట్లాడారు. కానీ ఎక్కడా కూడా మీరనే పర్సన్ తన వెంటే ఉన్నారు అనేది ఎవరు రివీల్ చేయలే.
అది కనిపియదు. నేను ఎక్కడికెళ్ళినా తను పక్కనే ఉంటాడు.
మీ ఇంకొకటేంటంటే తనకి షూరిటీ పెట్టి నేను తీసుకొచ్చా బయటికి.
అది కనిపియదు.
అవునవును, ఇందాక అదే చెప్తుంది.
తనకి షూరిటీ నేనే పెట్టాను ఆ బెయిల్ టైమ్‌లో.
ఓకే.
నే
తనతో ఎలాంటి ఫ్రెండ్‌షిప్ ఏమీ లేదు తినకి. నేను అడిగితే పెట్టాడు.
ఒకటే ఇట్లా చాలా ఇష్యూ ఉంది. ఎవరు తన ఫ్రెండ్స్ ఎవరు ముందుకు రావట్లేదు. ఓకే. పెడతాను నేను. ఇప్పుడు తను జెన్యూన్‌గా ఉంటే నేను పెడతాను. నాకేం ప్రాబ్లమ్. నేను పెట్టడమే కాదు. నా ఫ్రెండ్‌తో నేను పెట్టిచ్చా. సెకండ్ షూరిటీ నా ఫ్రెండ్‌తో పెట్టిచ్చా. నా ఫ్రెండ్ ఆ పర్సన్‌కి అసలు ఎవరో కూడా తెలీదు. సంబంధమే లేదు. ఒకసారి క్రికెట్ ఆడాము మేము అంతే. సాంగ్ చేసిన తర్వాత ఒకసారి క్రికెట్ ఆడాము. మొత్తం మేము ఆ బ్యాచ్ మొత్తం. సాంగ్ చేసిన వాళ్ళ.
అప్పుడు ఇంకొక